హలో అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న, చెప్పన్న.
నా పేరు బాలాజీ సార్.
బాలాజీ చెప్పండి అన్న.
సార్ నిన్న అది పంపించిన సార్ వాట్సాప్.
అవు చూసినా.
సార్ ఎట్లా సార్ మరి?
ఏది జ్యోతి?
జ్యోతి సార్.
ఈ జ్యోతి నీకు ఇట్లా పట్టుకుంది ఏంది? చెప్పినా ఆల్రెడీ ఆఫీసర్కి.
సార్ నిన్న బ్యాంక్కి కూడా పోయినా సార్, గుమ్మడూరు బ్యాంక్కి. అయితే మేనేజర్ సార్ మేము డేటా పంపించింది మేము పంపిస్తాం, ఆంధ్ర బ్యాంక్ పోతే మేము పంపిస్తాం, ఆర్డర్ లింక్ అయిందో అని చెప్తున్నారు సార్.
అదే అదే ఇప్పుడు మేనేజరు నెంబర్ పెట్టినావు నువ్వే కదా నాకు.
మేనేజర్ నెంబర్ పెట్టలేదు సార్,
ఏవో ఏవో నెంబర్ పెట్టినావు.
ఏవో నెంబర్ పెట్టినా
ఒక్క సెకండ్ లైన్లో ఉండి అడుగుదాం. అవు ఇప్పుడు ఇది అవుట్ గోయింగ్ పోతుందా ఇళ్ళకెళ్ళి?
సార్.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ లైన్లో ఉండండి, నేను అడుగుతా. ఒక పని చేయి, ఒక పని చేయి, నువ్వు తీసుకోరాదు ఏవోని లైన్లకి, నా దాంట్లోకి వెళ్ళి పోదు, మస్తు కాల్స్ వస్తున్నాయి కంటిన్యూగా.
సార్
నువ్వు ఫోన్ చేసి కాన్ఫరెన్స్ కలపస్తుందా నీకు? ఆ కలిపి నాకు నేను మాట్లాడుతా ఒక్కసారి.
కలపొస్తా సార్. సార్ మా ఏఓ డోర్నాక
ఎవరైనా ఆ ఏవోనో ఏఈఓనో ఎవరైనా సరే ఒకసారి అడుగుదాం, అసలు ఆయనకు సంబంధం లేని దానికి ఎందుకు అటాచ్ అయింది, అది ఎవరు తీసేస్తారో అని అడుగుదాం.
సరే సరే okay sir.
తీసుకుందాం.
Hello sir.
Hello hello hello
Hello
hello
hello sir.
ఉన్నారా సార్ లైన్లో?
లైన్ ఉన్నాను సార్.
హలో ఏవో గారు,
హలో హలో చెప్పండి.
ఏవో గారు గుడ్ మార్నింగ్ అండి. నేను vahini tv నుంచి జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఏం లేదు, ఒక చిన్న ప్రాబ్లం. మీరు డోర్నకల్ ఏవోనా ఏఈఓ గారా?
ఏయో
సార్ ఏఈఓ గారు. ఏం లేదండి, ఇప్పుడు ఈయన లోన్ అకౌంట్కి ఎవరో సంబంధం లేని ఒక అమ్మాయిని అటాచ్ చేసిర్రు, అందుకోసం మేము మాఫీ వస్తలేదని చెప్పి ఈయన కంప్లైంట్ చేసిండు. అంటే మామూలుగా మాకు రైతుల నుంచి కాల్స్ వస్తుంటే మంత్రి గారిని కూడా అడుగుతున్నాం అప్పుడప్పుడు. సో మీరు ఈ ఈ ఇష్యూకి మీకు దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా?
ఓకే.
అసలు సంబంధం లేని అమ్మాయిని అటాచ్ చేస్తే ఇలా ఆయన సంసారంలో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మరి
అదే ఇప్పుడు ఇట్లా ఇట్లాంటివన్నీ ఎట్లా జరిగాయంటే మరి బ్యాంకులో వాళ్ళు ఫ్యామిలీ ఐడి చేసిందా ఎట్లా తెలియదు.
కాదండి, ఇప్పుడు ఆధార్ కార్డు కూడా మీకు ఇప్పుడు ఎట్లుంటుంది, రేషన్ కార్డు అయితే ఒక పేరు చూపెట్టదు కదా మీది.
మనం అవును.
అది ఎక్కడుంది చెప్పండి కరెక్ట్ మిస్టేక్, మీదేం సంబంధం లేదా? ఏమో లేదు,
ఇప్పుడు మన మనమైతే మనకు దాన్ని డిఫరెంట్ చే సపరేట్ చేయడానికి ఛాన్స్ ఇస్తామన్నా కానీ గివ్ ఏమి ఇవ్వలేదు.
ఇవ్వలేదా ఇంకా?
ఇవ్వలేదు. ఫ్యామిలీ గ్రూప్ ఇట్లా మిస్టేక్ అయినాయి ఏంటంటే బ్యాంకులో ఏమన్నా వీళ్ళ ఆధార్ వాళ్ళ ఆధార్ ఒకరికి కొట్టడం వల్లనో ఒక ఫ్యామిలీ ఐడి కింద క్రియేట్ చేయడం వల్ల ఇట్లా వచ్చినాయి అన్నట్టు.
ఈయన గ్రీవెన్స్ ఫామ్ పెట్టుకుంటే అయిపోతుందా మరి?
గ్రీవెన్స్ ఆల్రెడీ అయినా పెట్టి మనం మనకు వచ్చిన అప్లికేషన్స్ మనం దీని దీని గురించి గ్రీవెన్సెస్ వచ్చినాయని మనం ఫార్వర్డ్ చేసాం. మీ మీ రేషన్ కార్డు లేని నో డేటా ఫౌండ్ ఇట్లా ఫ్యామిలీ గ్రూపింగ్ మిస్టేక్ అయినాయి ఇట్లాంటివన్నీ వచ్చి మేము ఫార్వర్డ్ చేసాం. ప్రజెంట్ మాకు ఇచ్చిన లాగిన్లో ఏంటంటే ఓన్లీ ఫ్యామిలీ గ్రూపింగ్ ఒకటి చేస్తాం.
ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తూ ఇండివిజువల్గా ఒక్కరు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు కదండి పోర్టల్ ఆప్షన్.
ఒకళ్ళు ఒకళ్ళు ఉన్న కూడా ఇచ్చింది.
ఓకే, ఇంకొకటి రెండు లక్షల లోపలేనా వీళ్ళంతా రెండు లక్షలు దాటిన వాళ్ళ కొంతమంది ఫ్యామిలీ గ్రూపింగ్
రెండు లక్షలు దాటినా కూడా ఫ్యామిలీ గ్రూపింగ్ చేయొచ్చు.
అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే మూడు నాలుగు లక్షల లోన్ ఉంటే వాళ్ళు వేరు వేరు ఉంటే వాళ్ళకి ఏమంటే చేసేస్తారు మీరు.
వాళ్ళకి ఫ్యామిలీ గ్రూపింగ్ చేయొచ్చు.
లిస్ట్లో వచ్చినా రాకున్నా.
ఫ్యామిలీ గ్రూపింగ్ చేయడానికి ఏంటంటే వాళ్ళు రెండు రెండు లక్షల లోపు ఉన్నారా, రెండు లక్షల పైకి ఉన్నారా అని తెలుసుకోవడానికి ఫ్యామిలీ గ్రూపింగ్ చేసేస్తాం.
ఓకే, ఒకవేళ లిస్ట్లో వచ్చినా రాకున్నా సరేనా?
రేషన్ కార్డు
లిస్ట్లో వచ్చినా సరే రాకున్నా సరేనా?
లేదు, లిస్ట్లో మనకు లాగిన్లో చూపెడుతుంది. వాళ్ళ పేర్లు చూపెట్టిన వాళ్ళే మాత్రమే మేము ఎంటర్ చేయడానికి ఉంటుంది.
కరెక్ట్. అయితే ఇప్పుడు ఈ బాలాజీది నాకు టెన్షన్ అయిపోతుంది. ఆ మౌనిక వాళ్ళ భార్య పేరు, ఇంట్లో పరిశాన్ చేస్తురట. అంటే ఈ ఈ ఇది ఎట్లా అటాచ్ అయింది, ఈ ఆమెకు నువ్వు లోన్ ఇప్పించినావా అని అడుగుతురట.
అదే అదే మన మా లాగిన్ చేయడానికి.
ఏం చెప్పాలి ఆయన పాపం?
అదే కదండి మనం
ఇప్పుడు ప్రభుత్వము ఇప్పుడు మీరు ఎవరో చేసిన మిస్టేక్ ఆయన ఇంట్లో కుటుంబంలో ఇష్యూస్ వస్తా ఉన్నాయి.
అదే
ఇప్పుడు ఎప్పుడు సాల్వ్ చేస్తారు, ఎట్లా సాల్వ్ అవుతే చెప్పండి, ఆయనకు సొల్యూషన్ ఇవ్వండి ప్లీజ్.
అదే అండి, మనం వచ్చింది ఫార్వర్డ్. ఇప్పుడు మన లాగిన్ అయితే మనం చేసేది ఏం లేదు. మనకు ఒక లాగిన్ ఇస్తారు, అంటే సపరేట్ ఇస్తారు, ఒక్కొక్క రీజన్ వైజ్ ఇస్తారు. ఫస్ట్
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు చేసిన తప్ప ఇది ఎంట్రీ?
మ్యాక్సిమం వాళ్ళ నుండే అవుతుంది.
అట్లా అనకండి, మీరు కరెక్ట్ చెప్పుర్రి. నేను మళ్ళీ బ్యాంక్ వాళ్ళు కూడా అడుగుతా, మీ మీ తప్పని చెప్పిండు అనుకో అప్పుడు మంత్రి గారికి పోతుంది మళ్ళీ ఈ ముచ్చట.
ఒక్క నిమిషం. ఓకే అండి, ఒక్క నిమిషం. నేను చెప్పేది ఏంటంటే మేమైతే ఈ రుణమాఫీ గురించి ఓన్లీ స్టేటస్ చెక్ చేసి చెప్పడానికి మాకు లాగిన్ ఇచ్చింది, కానీ ఎంట్రీ చేసేది మాత్రం మేము ఒక్క ఎంట్రీ కూడా చేయలేదు. అసలు ఓన్లీ మాకు బ్యాంక్ నుంచి వచ్చిన డాటా చెక్ చేసి చెప్పడానికి మాత్రమే మాకు లాగిన్ ఇచ్చింది.
అంతే. సో ఎంట్రీ అనేది
డాటా చెక్ చేసి ఈయన ఆధార్ నెంబర్ కొడితే మాకు ఈ రెండు పేర్లు చూపెడతాను. మరి పలానా వాళ్ళు ఎవరంటే ఆయన వచ్చి నాకు తెలియదు సార్ అని నేను మాకు చెప్పాను. అంతేగాని
ఇట్లా చాలా వచ్చినాయి రాష్ట్రంలో, చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ ఆప్షన్ ఇస్తారు అని చెప్పారట.
వేరే దగ్గర కూడా అవునవును అదే ఆప్షన్ ఇస్తారు, ఇచ్చే వరకు వెయిట్ చేయమని చెప్పిన నేను బాలాజీ కూడా.
ఓకే, ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇట్లా బ్యాంక్ వాళ్ళు అట్లా కాదండి, బ్యాంక్ వాళ్ళు తప్పు చేస్తే మరి మీరు కూడా దాన్ని ఎట్లా అని చెప్పి మీ అధికారులకు చెప్పాలి కదా మరి, పై అధికారులకి.
ఆప్షన్ ఇస్తారు బాలాజీ, వచ్చే వరకు వెయిట్ చేయండి. అదే అదే ఆయన గ్రీవెన్స్ ఇచ్చి మనం ఫార్వర్డ్ చేసిన సార్ ఇట్లా ఫ్యామిలీ గురించి మిస్టేక్లు ఉన్నాయి వచ్చిందని చెప్పి ఫార్వర్డ్ చేస్తే సార్ వాళ్ళు మనకి ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి లాగిన్ వస్తుంది, వచ్చినప్పుడు మనం సరి చేద్దామని చెప్పింది.
జర్ర అవసరమైతే బాలాజీ ఇంటికన్నా పోన్రి, బాలాజీ వాళ్ళ వైఫ్ కన్నా చెప్పుర్రి, ఆమె ఈయనకు సంబంధం లేదని చెప్పుర్రి జర.
ఓకే అండి.
ఆ అనవసరంగా అది ఎక్కడ లోను అటాచ్ అయ్యి లోన్ మాఫీ కాకపోతే ఆయనకి ఇబ్బంది అవుతుంది ఇంట్లో.
అదే కానీ ఇప్పుడు మిస్టేక్ చేసినట్టు మా నుండి అయితే మిస్టేక్ లేదు.
అదే అదే నేను నేను అందుకే అడిగిన మీ నుంచి మిస్టేక్ లేదా అని తెలుసుకోవడానికే మీకు కలిపిన. నేను బ్యాంక్ మేనేజర్ని అడుగుతా, మరి ఆ సన్నాసి ఎట్లా ఎంట్రీ చేయించండి అడుగుతాను ఇప్పుడే. ఓకేనా? Thank you అండి, thank you Balaji Saab. Tension పడకు నువ్వు, ఏవో గారు వచ్చి చెప్తారు మీకు, అయిపోతుంది అది, చేపిస్తాడు ఆయన. ఆప్షన్ రాగానే.
సరే, ఓకే.
ఓకే అన్న.